And fiscal deficit is estimated at around 68,742.65 crores అధ్యక్ష, 4.19% of GSDP. అదే రకంగా రెవెన్యూ డెఫిసిట్ ఇక్కడ చూస్తే మీకు అంచనాలకు 2.12% ఆఫ్ GSDP అధ్యక్ష. చివరిగా ఏదైతే ఈ యొక్క బడ్జెట్ ఉందో ప్రజల మనోభావాలకు, రాష్ట్ర ప్రజలు విశ్వసించి ఈ కూటమి ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి ఆశయాలకు, వారి ఆలోచన కలలకు ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయి వారి యొక్క కార్యాచరణలో కానీ వారి జీవితాల్లో సంతోషాలు నింపే బడ్జెట్గా ఉంటుందని తెలియజేస్తూ ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu గారికి, అదే రకంగా ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారికి, మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది గొప్ప బడ్జెట్, ఈ బడ్జెట్ ప్రతి ఒక్కరి కలలని ఆశయాలని ముందుకు తీసుకుపోయే బడ్జెట్గా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ సభ్యులందరికీ డైనింగ్ హాల్లో భోజనం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒక రిక్వెస్ట్ ఏంటంటే, భోజనం చేయదలిసిన వాళ్ళు విడతలు విడతలుగా వెళ్ళండి. సమావేశం మాత్రం కొనసాగుతుంది, అందుకే కొంతమంది వెళ్ళి వస్తూ ఉంటారు, కొనసాగుతుంది. సాయంత్రం వరకు సమావేశం ఉంటుంది కాబట్టి దయవుంచి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you. ఇప్పుడు శ్రావణ్ గారు.
Thank you speaker sir. ఈ సమావేశాల్లో బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. అధ్యక్ష, 2024-25 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడానికి ముందు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆనాటి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరించిన విధానాలు, గవర్నెన్స్ని కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. గత ప్రభుత్వం అనుసరించిన విధి విధానాల వల్ల జరిగిన నష్టాన్ని ప్రజలు వివేకంతో గమనించి కాపాడగలిగేది సామర్థ్యం కలిగిన నాయకులు గౌరవనీయులు Chandrababu Naidu గారి సారథ్యంలోని కూటమికి పెద్ద ఎత్తున మద్దతు పలికిన సంగతి మనందరికీ తెలుసు. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి గారు చివరిగా ఒక మాట వాడారు. అది స్వామి వివేకానందుడి సూక్తి. మనం ఎలా ఉన్నామో దానికి మనమే బాధ్యులం. మనం ఇప్పుడున్నది మన గత చర్యల ఫలితమైతే భవిష్యత్తులో మనం ఏం కావాలనుకుంటున్నామో అది మన ప్రస్తుత చర్యల ద్వారా ఖచ్చితంగా నిర్ణయించబడుతుంది. కాబట్టి ఎలా నడుచుకోవాలో మనం తెలుసుకోవాలి. ఇది చాలా చాలా గొప్ప సూక్తి. అది నిజ జీవితంలో కానీ ప్రస్తుతం ఉన్న మన రాష్ట్రం యొక్క స్థితిగతుల గురించి తెలుసుకుని గత ప్రభుత్వం యొక్క వారసత్వంగా కొన్ని అంశాలు మనకు వచ్చినాయి అధ్యక్ష. అవేమంటే అవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే కొన్ని అంశాలు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అవి ఏంటో తెలుసుకోవాలి. గతం వల్ల జరిగిన నష్టాలని తెలుసుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యులుగాను రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఈ వేదికగా మన మీద ఉంది. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా దుర్వినియోగం గురయ్యాయి. ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టానురీతిగా ప్రభుత్వాన్ని నడపటం అనేది ఏదైతే ఉందో దానివల్ల వచ్చిన దుష్ఫలితాలు ఈరోజు మనం భరించాల్సిన పరిస్థితి వస్తుంది. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఏ రకంగా ఉన్నాయంటే ఉదాహరణకి ఈరోజు మీరు ఇచ్చారు అధ్యక్ష, accountants at a glance, public accounts auditor principal accountant general గారు ఇచ్చిన దానిలో ఉంది. ఇది ఒకసారి చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పీడీ అకౌంట్స్ ఏదైతే ఉందో ఆ పీడీ అకౌంట్స్ మనీ మొత్తాన్ని కూడా పర్సనల్ లెడ్జర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని 70,866.8 కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేశారు. 3 సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ వాడటానికి అవకాశం లేకుండా చేశారు. ఇంకా మరో రెండవ ముఖ్యమైన అంశం ఏంటంటే బడ్జెట్తో సంబంధం లేకుండా అప్పులు చేయటం. బడ్జెట్లో ఏమి చూపించరు, ఎలాంటి వాతావరణం కూడా చెప్పరు, కానీ అప్పులు మాత్రం కార్పొరేషన్ల పేరు మీద. దుర్మార్గమైన అంశం ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ బ్రేవరేజ్ కార్పొరేషన్ నుంచి 25 సంవత్సరాలు దాకా దాదాపు 20-25 సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా చూపించి అప్పు